నిత్య నూతనం విజయానికి సోపానం. ఇదే మనిషికైనా మనిషిని సృష్టించిన టెక్నాలజీకైనా వర్తించే ప్రథమ సూత్రం. ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని ఔపోసన పడితేనే అద్భుతాలు ఆవిష్కృతమవుతాయి. ప్రస్తుత డిజిటల్ యుగంలో ఏఐ వినియోగము అదే తరహాలో ముందుకెళ్తోంది. విప్లవాత్మక మార్పులతో వివిధ రంగాల్లో తనదైన ముద్ర వేస్తోంది. ఆ మార్పులను ఒడిసిపట్టుకుని యువతకు ఉపాధి కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులేస్తున్నాయి. హైదరాబాద్ వేదికగా జరిగిన AI Global Summit ఇందుకు ఉదాహరణగా నిలుస్తోంది. ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పన సహా భవిష్యత్తుకు ఉపయోగపడే ఏఐ ఇన్నోవేషన్ ఈ సదస్సుకే వన్నె తెచ్చాయి. మరి ఏఐ ఆవిష్కరణలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కాలానికి అనుగుణంగా మానవ జీవనశైలిలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. శ్రమను తగ్గించి తక్కువ వ్యవధిలో సత్ఫలితాలు సాధించేందుకు సాంకేతిక పరిజ్ఞానం ఎంతగానో దోహదం చేస్తోంది. నాలుగవ పారిశ్రామిక విప్లవం ప్రారంభంతో మానవ మేధస్సుకు కృత్రిమ మేధ తోడైంది. దీంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజ్యమేలడానికి సిద్ధమైంది. ముఖ్యంగా IT sector రంగాల్లో పెను మార్పులు తీసుకొచ్చింది. ఈ మార్పుల్ని అందిపుచ్చుకునేందుకు అన్ని రంగాలు ఏఐ వినియోగంపై దృష్టి పెట్టాయి. ఆయా కంపెనీలకు ఉపయోగపడే ఏఐ ప్రాజెక్టుల్ని రూపొందించేలా యువతను ప్రోత్సహిస్తున్నాయి. ఫలితంగా హైదరాబాద్లోని హెచ్ఐసిసి వేదికగా జరిగిన అంతర్జాతీయ ఏఐ సదస్సులో అద్భుతమైన ఆవిష్కరణలు కొలువు తీరాయి. దేశ విదేశాల నుంచి వచ్చిన పలు విశ్వవిద్యాలయాలు ప్రతినిధులు తాము రూపొందించిన ఏఐ ఇన్నోవేషన్స్ ను ప్రదర్శించి దిగ్గజ సంస్థల ప్రతినిధులు, ఏఐ నిపుణులతో ప్రశంసలందుకున్నారు. వాటిలో హైదరాబాద్ నగరానికి మేలు చేకూర్చే మూసీ సుందరీకరణ ప్రాజెక్టు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఒకప్పుడు భాగ్యనగర జీవనాధారానికి ప్రతిరూపమైన మూసీ నది ప్రస్తుతం నగరంలో పారే వ్యర్థ జలాలకు పెట్టింది పేరుగా మారింది. ముఖ్యంగా వర్షాకాలంలో పడే వానలకు ఉప్పొంగి నగరవాసులకు దుర్వాసనను వెదజల్లుతూ అప్రతిష్టను మూటగట్టుకుంటోంది. కాలుష్య కారకాలు, పరిశ్రమల వ్యర్థాలను మోస్తూ విషతుల్యంగా మారుతోంది. తాగు సాగునీటికి ఆధారమైన మూసీ నది నగరంలోని వ్యర్థాలను పారబోసేందుకు కేంద్రంగా మారింది. దీంతో మూసీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులేస్తోంది. మూసీ నదిని ప్రక్షాళన చేసేందుకు కార్యాచరణ రూపొందించి తీర అభివృద్ధిని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సర్కారు లక్ష్యాలకు అనుగుణంగా ఏఐతో నమూనాను ఈ సదస్సులో ప్రదర్శించారు. మూసీ నదికి ఇరువైపులా పచ్చదనం, ఆకాశ హార్మ్యాలతో కూడిన ఏఐ నమూనా ప్రభుత్వ అధికారులను, చూపరులను అమితంగా ఆకట్టుకుంది. ఈ ఏఐ రూపకల్పన ద్వారా మూసీ సుందరీకరణను అంచనా వేసే అవకాశం ఉంటుందని ప్రాజెక్టును ప్రదర్శించిన నిర్వాహకులు చెబుతున్నారు.
సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మేము మూసీలోని మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇప్పుడు ఎక్కడ మనకి మూసి కాలుష్యం కానివ్వండి, మురికి నీళ్ళు కానివ్వండి, చెత్త చెదరం కానివ్వండి, ఇప్పుడు చాలా వాటర్ తగ్గిపోయింది, ఆ ప్రవాహం అనేది చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అని మేము ఐడెంటిఫై చేసి మేము ఏం చేస్తామంటే వీటి సొల్యూషన్స్ ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు ఏం చేస్తే మూసి అనేది బాగా డెవలప్ అవుతుంది, బాగా హెల్దీగా అవుతుంది అని చెప్పనని దాని ఆరోగ్యం అనేది ఎలా పెంపొందించాలనేది దానికి ఏం చేయొచ్చు అని చెప్పి మేము ఐడెంటిఫై చేసాము. ఇప్పుడు ఈ ప్రాసెస్లో మేము ఏం చేసామంటే ఏఐ ఎక్కడ వాడచ్చు, ఎక్కడైతే ఏఐ ఉపయోగపడుతుంది అని చెప్పనిచ్చేసి ఇప్పుడున్న మూసి చూస్తే ఇక్కడ మూస్తే మీకు చూస్తే మీకు చాలా తేడా కనిపిస్తుంది. అలా చేసే ఆ ధోరణిలో ఎక్కడ మనం ఏఐ వాడచ్చు అనేది మేము చేసామన్నమాట, చాలా ఐడియాస్.
అలాగే దశాబ్ద కాలంగా మొబైల్ ఫోన్, కంప్యూటర్ల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ఒత్తిడి, నిద్రలేమి, ఆహారంలో పోషకాల కొరత వంటి కారణాలతో మనుషుల్లో కంటి చూపు క్రమంగా మందగిస్తోంది. దీంతో చాలామంది కంటి ఆసుపత్రులకు వెళ్లి పరీక్షలు చేయించుకుంటున్నారు. అయితే గిరిజన, పేద ప్రజలకు కంటి పరీక్షలను సులభతరం చేసేందుకు LV Prasad Eye Institute, Infosys Limited, Infosys Foundation వంటి సంస్థలు సంయుక్తంగా కృషి చేశాయి. సైట్ కనెక్ట్ పేరుతో యాప్ను రూపొందించి స్వయంగా కంటి పరీక్షలు చేసే వెసులుబాటు కల్పించాయి. ఈ యాప్లో లాగిన్ అయిన వ్యక్తులు తమ కంటి చూపు పరిస్థితుల్ని స్వయంగా అంచనా వేయొచ్చు. ప్రస్తుతం గూగుల్ ప్లేస్టోర్లో ఆండ్రాయిడ్ వినియోగదారులకు అందుబాటులో ఉన్న సైట్ కనెక్ట్ యాప్ త్వరలో ఐఓఎస్లో అందుబాటులోకి రానుందని సదస్సులో పాల్గొన్న యాప్ నిర్వాహకులు చెబుతున్నారు.
మనకి రూరల్ ఏరియాస్లో అలా వెళ్ళినప్పుడు మనకి బేసిక్ I screening ఉంటుంది. బేసిక్ I screening ఉంటుంది కదా, ఆ I screening ఒక పర్సన్ వెళ్ళి వాళ్ళని ఇవాల్యుయేట్ చేసి మీ distance, long distance, short distance correct ఉందా లేదా అన్నది ఒక పర్సన్ వెళ్ళి చూసి చెప్పే బదులు మనం యాప్ ద్వారానే ఆ ఇనీషియల్ స్క్రీనింగ్ చెయ్యొచ్చా అన్నది మోటివేషన్తో మేము ఈ యాప్ని స్టార్ట్ చేసాము. సో ఈ యాప్ యూజ్ చేసుకుని మనము కొన్ని సెట్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి సిమ్టమ్స్ ఐడెంటిఫై చేయడానికి. అలా ఐడెంటిఫై చేసి మన దూరం distance vision, near distance vision చూసుకున్న తర్వాత we can actually decide మనకి ఏమైనా ఇష్యూ ఉందా, ఏమైనా ఇష్యూ ఉంటే హాస్పిటల్ వెళ్ళాలా లేదా, ఒకవేళ ఏమైనా గ్లాసెస్ చేంజ్ చేయాలా లేదా, ఇలాంటి వాటికి మనకి సజెషన్ ఇస్తుంది అండి యాప్.
ప్రస్తుతం విద్యుత్ వినియోగం విపరీతంగా పెరిగింది. ఇళ్లు, కాలేజీలు, పరిశ్రమలు, IT కంపెనీలు, రోడ్లు ఇలా ఎక్కడ చూసినా కరెంటు వినియోగం అనివార్యమైంది. అయితే చాలా చోట్ల తెలియకుండానే విద్యుత్ వృధా అవుతోంది. దీంతో దేశవ్యాప్తంగా ఏటా కోట్ల నష్టం వాటిల్లుతోంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు హైదరాబాద్కు చెందిన Bharat Smart Services AI innovation రూపొందించింది. విద్యుత్ ఆదా చేసేందుకు ఏఐ ఆధారిత బిజిలీ ఆడిటర్ స్మార్ట్ ప్లగ్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ప్లగ్ అన్ని ప్రధాన ఉపకరణాల వినియోగాన్ని అంచనా వేస్తుంది. ఇంటికి కరెంటు సరఫరా అయ్యే ఫ్యూజ్ బాక్స్ దగ్గర దీన్ని అమర్చాలి. స్మార్ట్ ప్లగ్తో మొబైల్ యాప్ ద్వారా పర్యవేక్షించుకోవచ్చు. నామమాత్రపు రుసుంతో క్లైమేట్ యోధా పేరుతో ఆడిటింగ్ చేసే అవకాశం కూడా ఈ యాప్లో ఉంది. సంస్థ ప్రతినిధి ఇంటికొచ్చి విద్యుత్ వినియోగాన్ని ఆడిట్ చేసి నివేదిక ఇస్తారని చెబుతున్నారు.
ఇప్పుడు మనం ఇంట్లో ఎవ్రీ మూమెంట్ పవర్ని యూజ్ చేస్తున్నాం. ఏ అప్లయన్స్ ఎంత కన్జ్యూమ్ చేస్తుందో అనేది క్యూరియాసిటీ ఉంటుంది కదా మనందరికీ. దాన్ని ఈజియెస్ట్ వేలా ఐడెంటిఫై చేసే ఒక మెకానిజంని తీసుకొని వచ్చాము.
2 రోజుల పాటు జరిగిన అంతర్జాతీయ ఏఐ సదస్సులో ప్రతి రంగానికి ఉపయోగపడే ఏఐ ప్రాజెక్టుల్ని సందర్శనలో ఉంచారు. వాటిలో ఏఐ ఆధారిత medical technology, medical counselling, brand promotions, production management, agriculture bio robot వంటి ప్రాజెక్టులు దిగ్గజ కంపెనీ ప్రతినిధుల మన్ననలు పొందాయి. ఇవే కాకుండా ప్రభుత్వాల పాలనా విధానాలను సులభతరం చేసేందుకు చట్టాల అమలు, గవర్నెన్స్ వంటివి కృత్రిమ మేధతో అనుసంధానం చేసేందుకు ప్రయత్నిస్తున్నామని ఏఐ నిపుణులు స్పష్టం చేశారు.
ఇన్నోవేషన్స్ తో పాటు ఏఐ కోర్సులు, ఉద్యోగాలకు విపరీతమైన డిమాండ్ ప్రస్తుతం మార్కెట్లో ఉంది. దీన్ని బట్టి చూస్తే భవిష్యత్తు అంతా కృత్రిమ మేధపై ఆధారపడుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై యువత ఫోకస్ చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. అదే బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుందని అంటున్నారు.